హాయ్ అండి, welcome to Anusree Vlogs. ఈరోజు అయితే మనము శ్రీవారి తిరుమలలో జ్యేష్ఠాభిషేక మహోత్సవము రెండు వేల ఇరవై ఐదు తిరుమలలో మూడు రోజుల పాటు జరిగే ఈ పవిత్రమైన అభిషేకాన్ని ప్రత్యేకంగా చూడడం అనేది ఒక దైవానుగ్రహమే. అదే దృశ్యాలను ఇప్పుడు నేను మీ ముందుకు తీసుకొస్తున్నాను. చూసి మీరు కూడా ఆనందించండి. భక్తిభావంతో ఈ శ్రీవారి జ్యేష్ఠాభిషేక మహోత్సవం అయితే మహోత్సవము జ్యేష్ఠ మాసంలో నిర్వహించే పవిత్రాభిషేక మహోత్సవం భక్తులకు కళ్ళ కన్ కట్టినట్లుగా అయితే ఉందండి. స్వామివారికి మూడు రోజుల పాటు ఆయనకు చేసే సేవ అనుభూతి చూడడం అనేది మనకు ఈ జన్మ ధన్యం చేసినంత అనుభూతినండి. అలాగే ఈ శ్రీవారి కృప అందరికీ కలగాలని మనసారా ఆ దేవుణ్ణి అయితే కోరుకుంటున్నానండి. దయచేసి ఈ వీడియోని అయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మరియు సబ్స్క్రైబ్ అయితే చేయడం అయితే మర్చిపోకండి. మరి మరికొన్ని వీడియోస్తో మరి మీ హృదయాలకు తాకే దివ్య దృశ్యాలను కూడా చూసి ఆయన కృపా పాత్రలు అవుదామండి. మరికొన్ని ఇలాంటి వీడియోలను మీ ముందుకు తీసుకురాగలుగుతానండి. ఆయనకు వజ్ర కిరీటంతోనండి ఇక్కడ స్వామివారి పైన కిరీటం ఉంది చూడండి. ఇది సంవత్సరానికి ఒకసారి ఇలాగ చేస్తారండి. మళ్ళీ సంవత్సరం వరకు అక్కడ అదో పైన కిరీటం కనపడుతుంది కదండి, మళ్ళా అలాగే సంవత్సరం పాటు అలాగే ఉంచుతారండి. అది వజ్ర కిరీటము. ఇలాగ జ్యేష్ఠ మాసంలో సంవత్సరానికి ఒకసారి అయితే ఇలా చేస్తారండి. ఇది మొదటి రోజు ఈ మహోత్సవ వేడుకనైతేనండి. మళ్ళీ రేపు రెండవ రోజు, మూడవ రోజు కూడా జరుగుతాయండి. బాయ్.